చెయ్యాలి కదమ్మా, నువ్వంటేనే అసహించుకునేవాడు నీతో ఎందుకు కలిసి ఉంటాడు అంటూ యామిని తండ్రి మాట్లాడేసరికి మీరు ఏం చెయ్యొద్దు డాడీ, రాజైతే పెళ్ళికి ఒప్పుకున్నాడు కదమ్మా, పెళ్లి చెయ్యండి, ఆ మూడు ముళ్ళు పడనివ్వండి, ఆ తర్వాత సంగతి నేను చూసుకుంటాను అంటూ యామిని మాట్లాడేసరికి యామిని తండ్రికి మాత్రం అస్సలు మనసు ఒప్పుకోదు. ఎందుకంటే తన కూతురు లాంటిదే కదా కావ్య కూడా. పైగా కావ్య ఇంటికి వచ్చింది, కావ్య ఎలాంటిదో ఎంత మంచిదో కల్లారా చూశాడు. కావ్య వండిన భోజనం కడుపు నిండా తిన్నాడు. మరి కావ్య రుణం తీర్చుకోవాలి అని అనుకుంటాడు కదా. యామిని తండ్రి మనసులో ఏదో ఆందోళనగానే అనిపిస్తుంది. ఇంకీలోపు కావ్య ఇటు అప్పు ఇద్దరు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, యామినియే కావాలని కుట్ర చేసి రాజ్కి గతం గుర్తు రాకుండా రాజ్ని గతంలోతో సంబంధం లేకుండా చేయాలని యామినియే కుట్ర చేసి నాతో చెప్పించారు. నేను గనక అలా చెప్పకపోతే నా కుటుంబాన్ని నాశనం చేస్తానని చెప్పడం వల్లే నేను అలా చేశాను, అంతే తప్ప నా తప్పు లేదు అంటూ తను చెప్పేసరికి ఇంకా మొత్తం తెలుసుకుంటుంది ఇటు అప్పు కావ్య. రాజుని నేరుగా చూపించడంతో అప్పు కూడా రాజు బ్రతికే ఉన్నాడన్న విషయం తెలుసుకుంటారు. కానీ అంతలోనే పిడుగుపడ్డ వార్త వాళ్ళ చెవున వినబడుతుంది. ఎందుకంటే యామిని వచ్చి రాజుని హత్తుకుని, నన్ను పెళ్లి చేసుకోవడానికి నువ్వు ఒప్పుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది బావా అంటూ మాట్లాడిన మాటలు వాళ్ళ నెత్తి మీద పిడుగుపడ్డ వార్తలా అనిపించడంతో, ఇదేం పెద్ద ట్విస్ట్ అక్క, అసలు యామిని దగ్గర బావెందుకున్నాడు, యామినిని బావెందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు, అసలు నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ ఏమో అప్పు, నా జీవితం ఎటుపోతుందో నాకే తెలియడం లేదు, జీవితాంతం పోరాటం చేయడంలానే ఉంది నా బ్రతికంతా అనుకుంటూ ఇంకా కావ్య బాధపడేసరికి, అక్క బాధపడొద్దక్క, బావా నువ్వు ఎంత గొడవలు పడ్డా మీ ఇద్దరి బంధం ఎప్పుడూ విడిపోలేదు, అలాంటిది ఇప్పుడు మాత్రం ఎందుకు విడిపోతారు? బావకు ఖచ్చితంగా గతం గుర్తొస్తుంది, ఆ భగవంతుడు నువ్వు నమ్ముకున్న కృష్ణుడు నీకు ఖచ్చితంగా సహాయం చేస్తారు అని చెప్పి అప్పు ధైర్యం చెప్పి ఇంటికి తీసుకొస్తుంది. కావ్య ఇంకా కృష్ణయ్యను నిలదీసి నువ్వే ఈ సమస్యకు పరిష్కారం చూపించాలని కృష్ణయ్యకు నిలదీసి అక్కడే ఏడుస్తూ ఉంటుంది. అదంతా కూడా ఇందిరాదేవి చూస్తుంది. అమ్మ కావ్య అని చెప్పాను కానీ అమ్మమ్మ గారు అంటూ ఇందిరాదేవిని గట్టిగా పట్టుకుంటుంది. ఏమైందమ్మా కావ్య, అసలు ఏంటి, నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అనగానే మొత్తం విషయం అంతా కూడా ఇందిరాదేవికి చెప్పేస్తుంది కావ్య. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పాను కానీ, అవునమ్మమ్మ గారు, మీ మనవడు బతికే ఉన్నాడు, గతాన్ని మర్చిపోయారు, మరొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి కూడా సిద్ధపడుతున్నారు. నా పరిస్థితి ఏంటమ్మమ్మ గారు, ప్రతిసారి కూడా నా మాంగళ్య కోసం నా సంసారం కోసం నా భర్త కోసం పోరాటం చేయడమేనా నా బ్రతుకు అని చెప్పాను. కానీ చూడమ్మ కావ్య, రాజుకు నువ్వంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు. రాజు ఈగోయిస్ట్గా ప్రవర్తించి నిన్ను దూరం పెట్టుండొచ్చు, కానీ కావ్య అంటే రాజుకి చాలా ఇష్టం. రాజు గతం మర్చిపోయినా నిన్ను ఎలా గుర్తుపెట్టుకుని నీతో మాట్లాడాడో అలాగే తాళి కట్టే చివరి క్షణంలో అయినా సరే రాజు ఖచ్చితంగా గతాన్ని గుర్తు చేసుకుని నీ కోసం తిరిగి వస్తాడు. నేను ఎంతో అనుభవంతో చెప్తున్నాను. ఈ అమ్మమ్మ మాట ఎప్పుడూ వమ్ము కాలేదని నువ్వు అంటూ ఉంటావు కదా, నా మాట ప్రకారం రాజు నీ దగ్గరికి తిరిగి వస్తాడు. నేను చెప్పినట్టే జరుగుతుంది. నువ్వు మాత్రం నీ నమ్మకాన్ని నీ సంకల్పాన్ని వదులుకోవద్దు కావ్య అని చెప్పి ధైర్యం చెప్తుంది. ఇంకిక్కడ రాజ్ అయితే యామినిని ఇష్టపడ్డట్టు కానీ ప్రేమించినట్టు కానీ రాజ్కి ఏమాత్రం అనిపించదు. కానీ పెళ్ళి ఎలా చేసుకుంటాడు? అందుకోసమని యామిని తండ్రి దగ్గర కూర్చుని, అంకుల్ మిమ్మల్ని ఒకటి అడుగుతాను చెప్తారా అంటూ అడిగేసరికి ఏంటి బాబు అని చెప్పాను. కానీ నేను యామినిని నిజంగా ఇష్టపడ్డానా అంకుల్? యామిని నన్ను మాత్రమే ఇష్టపడిందా? నేను యామినిని కాకుండా మరొక అమ్మాయిని ఇష్టపడ్డానా? నాకు ఎప్పుడూ యామిని నువ్వంటే నాకు చాలా ఇష్టం బావా అంటూ చెప్పినా కానీ నా మనసులో నాకు కొంచెం కూడా యామిని మీద ఇష్టం కలగట్లేదు అంకుల్. మీకు ఆ విషయం ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఎంతలా చెప్పినా కానీ పెళ్లి చేసుకోవాలి అన్న టాపిక్ తీసుకొచ్చారు. మీరు ప్రాణాలతో పోరాడారని చెప్పి మీకు మాటిచ్చానే తప్ప మనస్ఫూర్తిగా యామిని అంటే నాకు అస్సలు ఇష్టం లేదు. యామిని చెప్పే ప్రతి మాట కూడా నాకు ఒక కల్పితంలా అనిపిస్తుందే తప్ప అది రియల్ అని, యామినితో నేను కలిసి తిరిగానని, యామినిను నేను ఇష్టపడ్డానని, మా ఇద్దరికి ఎంగేజ్మెంట్ జరిగి నేను ఇదే ఇంట్లో ఉన్నానని మీరంతా చెప్తున్నారు. కానీ నా మనసుకు 1% కూడా తీసుకోవడం లేదు. నాకు కొంచెం కూడా ఆలోచన రావట్లేదు. అసలు చెప్పండి అంకుల్, నేను ఎవరినైనా ఇష్టపడ్డానా? ప్లీజ్ అంకుల్ చెప్పండి అంకుల్ అని చెప్పనేసరికి యామిని కాస్త అప్పుడే మెట్లు దిగుతూ దిగుతూ చూస్తూ ఉంటుంది. లేదు రాజ్ అని చెప్పనేసరికి ఏంటి అంకుల్ రాజ్ అని పిలుస్తున్నారు, నా పేరు రామ్ కదా అని చెప్పాను. కానీ లేదు రామ్, నీ పేరు రామ్ కాదు రాజ్. నీ గతం అసలు యామినికి సంబంధమే లేదు. నీ గతంలో యామిని చిన్న పార్టే కానీ నీ గతమే యామిని కాదు రాజ్ అని చెప్పనేసరికి ఏంటి అంకుల్ ఏంటి మీరు చెప్పేది అని చెప్పి అంటూ ఉండగానే ఈలోపు యామిని కాస్త వస్తుంది. డాడీ అని చెప్పాను కానీ చెంప చెల్లు అనిపిస్తాడు. ఈ దెబ్బ ఆ రోజు హాస్పిటల్లో నువ్వు మాట్లాడినప్పుడే కొట్టాల్సింది యామిని, అప్పుడు కొట్టకుండా ఎంత దూరం తీసుకొచ్చాను. చూడు రాజ్, నీ గతం యామిని కాదు. నీ గతంలో యామిని అంటే నీకు ఇష్టం లేని మనిషి మాత్రమే. యామిని నువ్వు ప్రేమించుకున్న మాట నిజమే కాలేజీ డేస్లో, కానీ యామిని తన శాడిజంతో నిన్ను దూరం చేసుకుంది. నీకు యామిని అంటే అసహ్యం. నీకు గతంలో పెళ్లి జరిగింది. నీ భార్య ఎవరో కాదు, కళావతి. కళావతి నీ ఇంటికొచ్చింది చూడు, తనే నీ భార్య. మీ ఇద్దరికీ పెళ్ళయి సుమారు 2 సంవత్సరాలు దగ్గర అవుతుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. ఏంటంకుల్ మీరు చెప్పేది నిజమా? కళావతి నా భార్య అని చెప్పాను కానీ అవును రాజ్, కళావతి నీ భార్య అంటూ ఇంకా మొత్తం విషయమంతా చెప్తూ, దుగ్గిరాల ఫ్యామిలీ మీ ఫ్యామిలీ, నువ్వు దుగ్గిరాలింటి వారసుడివి, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి CEO నువ్వు ఇక్కడ ఉన్నావు అంటే గతం మర్చిపోయావు. ఒక రకంగా నువ్వు గతం మర్చిపోవడానికి కారణం కూడా నా కూతురే. నా కూతురు నీ మీద పెంచుకున్న పిచ్చి ప్రేమ వల్ల కావ్యను చంపాలని ప్రయత్నించేసరికి అది కాస్త మిస్ఫైర్ అయ్యి అది నీ గతం కోల్పోయే పరిస్థితికి తీసుకొచ్చింది అంటూ మొత్తం విషయం చెప్పేసరికి అప్పుడే కావ్య అయితే ఇంటికి వస్తుంది. అమ్మ కావ్య అని చెప్పని పిలిచేసరికి కావ్య కాస్త లోపలికి వస్తుంది. ఇదిగో అమ్మ, నీ భర్తను నీ చేతిలో పెడుతున్నాను అని చెప్పి ఇంకా వాళ్ళిద్దరి చేతులు ఒకటి చేసేసరికి డాడీ అని చెప్పాను కానీ, చూడు యామిని, నీది ప్రేమే కాదనను, కానీ నీది ప్రేమ అని అనిపించుకోదు. ప్రేమ ఎప్పుడూ స్వార్థాన్ని కోరుకోదు. నువ్వు స్వార్థంగా కావ్య జీవితాన్ని లాక్కుని నీ జీవితంగా మార్చుకోవాలని నువ్వు చూస్తున్నావు అని చెప్పనేసరికి యావండి అని చెప్పాను కానీ తన చెంప కూడా చెల్లు మనిపిస్తాడు. నోర్ మూసే వైదేహి, నోరెత్తి మాట్లాడేవంటే మాత్రం అస్సలు ఊరుకోను. అయినా మన బిడ్డ మరొక ఆడబిడ్డ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుంటే ఏ తను నీ బిడ్డ లాంటిది కాదా, నీ కూతురు లాంటి ఆడది కాదా? తన సౌభాగ్యాన్ని లాక్కుని నీ కూతురు సౌభాగ్యాన్ని చేసుకోవాలి అని చూస్తుంటే రేపు రాజకీయ గతం గుర్తొస్తే అప్పుడు నీ కూతురు పరిస్థితి ఏంటి? నేను అదంతా ఆలోచించాను. ముఖ్యంగా కావ్య జీవితం నాశనం అయిపోవడం గురించి, కావ్యను జీవితాన్ని చక్కదిద్దడం గురించి నేను ఆలోచించాను కాబట్టి రాజ్కి మొత్తం గతం గురించి చెప్పేశాను అని చెప్పి మాట్లాడుతుండగానే రాజ్ అయితే ఇదంతా నిజమా అంకుల్ అని చెప్పాను కానీ చూడు నిజం, నీ భర్తను నీ చేతిలో పెడుతున్నాను కావ్య, వెళ్ళండి, వెళ్ళి సంతోషంగా ఉండండి, తీసుకువెళ్ళు, నీ కుటుంబానికి దగ్గరికి తీసుకువెళ్ళు, ఖచ్చితంగా రాజ్కి గతం గుర్తొస్తుంది అని చెప్పి యామిని తండ్రి కాస్త రాజ్ని కావ్యని అక్కడి నుంచి పంపించేస్తాడు.
డాడీ మీరు నా జీవితాన్ని అనగానే ఛీ నోర్మి, నీకులాంటి దాన్ని కూతురుగా కన్నందుకు ఇప్పుడు బాధపడుతున్నాను. మరొక ఆడదాన్ని సౌభాగ్యాన్ని లాక్కోవాలని పెళ్ళైన మగాన్ని కోరుకునే దాన్ని ఏమంటారో కూడా నేను చెప్పలేను, మీ అమ్మనడుగు చిచ్చి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు యామిని తండ్రి అయితే. కావ్య చాలా సంతోషంగా రాజుని తీసుకుని ఇంటికి బయలుదేరిపోతుంది. ఇంకా రాజ్ అయితే నువ్వు నా భార్యవా, మరి నాకొక్క మాట కూడా చెప్పలేదు అని చెప్పాను. కానీ నేను చెప్పకపోయినా మీ మనసు కనిపించింది కదా, మీకు నాకు ఏదో సంబంధం ఉందని, మీకు నాకు మధ్య ప్రేమ ఉండడం వల్లే కదా మీకు అలా అనిపించింది. నేను చెప్పినంత మాత్రాన మీరు ఒప్పుకుంటారా, నమ్మేవారా ఏమో. యామిని నేను ఒక శత్రువులా మిమ్మల్ని శత్రువు నన్ను చేస్తే అప్పుడు నా పరిస్థితి ఏంటి, మీకు శాశ్వతంగా దూరం అయిపోవాలి కదా, ఆ భయంతోనే నేను మీ భార్యనన్న విషయం చెప్పలేదు అని చెప్పనేసరికి రాజ్ కావ్యను హత్తుకుంటాడు. చూద్దాం మీరు రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.